వివాదాల దర్శకుడు Ramgopal Varma ఎప్పుడు ఏం చేసినా అది వైరల్ అవుతుంటుంది. ఒకప్పుడు టాలీవుడ్ ను షేక్ చేసే సినిమాలు చేసిన RGV ఇప్పుడు కాస్త విభిన్నంగా సినిమాలు చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే RGV సంచలన పోస్టు చేస్తూ ఉంటారు. ఇటీవల పోలీస్ కేసులోనూ ఇరుక్కున్నారు. వ్యూహం సినిమా ప్రమోషన్స్ విషయంలో ఆర్జీవీపై కేసు నమోదైంది. ఇవన్నీ పక్కన పెడితే ఆర్జీవీకి sridevi అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. sridevi RGV ఆరాధ్య దేవత. ఏ చిన్న సందర్భం దొరికినా RGV sridevi గురించి చెప్తూ ఉంటారు. ఆమె మరణం తర్వాత కూడా RGV ఆమెను ఇష్టపడుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఆమెను తలుచుకుంటూ ఉంటారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో sridevi గురించి మాట్లాడుతూ శ్రీదేవిని ఎవరితో పోల్చడానికి ఇష్టం లేదన్నారు. ఆమె అందం, అభినయం మరెవరిలోనూ చూడలేమంటూ కామెంట్ చేశారు. sridevi నటిస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందని, ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన పదహారేళ్ల వయసు వసంత కోకిలాలో ఆమె పర్ఫార్మెన్స్ అద్భుతమన్నారు. sridevi స్క్రీన్ పై కనిపిస్తే తాను ఒక దర్శకుడిని అన్న విషయం మర్చిపోతానని చెప్పారు. అలాగే sridevi కూతురు Janhvi kapoor గురించి మాట్లాడుతూ sridevi అందం కూతురికి రాలేదని, తనకు sridevi అంటేనే ఇష్టమని, జాన్వీలో sridevi అందం లేదని తెలిపారు. ఆమెతో తాను సినిమా చేయనని తెగేసి చెప్పాడు. మరి వర్మ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి.